తెలుగుదేశం పార్టీ వ్యవస్థాక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదో వర్గం సందర్భంగా మరి ఈ రోజున జిల్లా పార్టీ ఆఫీసులో ఏలుగురు నియోజకవర్గం తప్పున ఆయనకి ఘన ఇవ్వాలి అర్పించడం జరుగుతుంది ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఇంతకుముందు మీటింగ్ లో కూడా చెప్పా సంతల్పో రోడ్ లోకి ఆయన వచ్చినప్పుడు అప్పటికి ఇంకా నాకు ఓటు హక్కు లేదు ఆ రోజు నేను సైకిల్ మీద వెళ్ళి ఆయన మీటింగ్ ఇవ్వడం జరిగింది ఈ రోజున అదే పార్టీలో నేను ఎమ్మెల్యేగా చరిత్ర రెక్కల్సి వారి ఆ రోజు నేను నేను ఈ పార్టీలో ఉంటాను ఈ పార్టీలో ఏలూరుకి ఎమ్మెల్యే అవుతానని ఆయన ఎనభై మూడులో ఆయన ఏదైతే ఆ రోజున పార్టీ పెట్టినప్పుడు ఒక చరిత్ర సృష్టించిందో మరి అదే పార్టీ ఆయన మరి చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆయనకి ఘన నివాళులర్పించినట్టుగా చరిత్ర పుటలను తిరగరాస్తూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రికార్డులను బద్దలు కొడుతూ కూడా అందరం కూడా గెలవడం జరిగింది ప్రజలందరం కూడా ఆయన ఏదైతే సేవా గుణాన్ని ఏర్పరచుకుని ప్రతి ఒక్కరికి సేవ చేయాలనేది ఒక డిసిప్లిన్ గా నేర్పారు అదే స్ఫూర్తితో మరి ఎన్టీఆర్ ట్రస్ట్ అవ్వచ్చు అలాగే బసవ తారకం హాస్పిటల్ అవ్వచ్చు అలాగే ఆవిడ ఎవరైతే ఎన్టీ రామారావు గారు భువనేశ్వర్ గారు మరి ఆవిడ పెట్టిన ట్రస్ట్ అవ్వచ్చు అన్ని కూడా సేవా కార్యక్రమాల రూపేణ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆదర్శంగా తీసుకుని అది చేయడం జరిగింది నేను కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక కమిట్మెంట్ ఉంటది ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటది ఒక్కొక్కరికి ఒక్కొక్క నాయకత్వం ఉంటది మీ అందరికి ఏదైతే ఎలక్షన్ ముందు తిరిగిన తర్వాత ఎలక్షన్ తర్వాత చంటి గారు ఏం చేస్తారు అనుకున్న వాళ్ళకి డెడికేషన్ కమిట్మెంట్ ఏంటి అనేది మీ అందరూ కూడా చూపించడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఏ కార్యక్రమానికి మిస్ అవ్వకుండా ఎవరైనా సరే కార్యకర్త ఎవరికైతే కష్టపడ్డారో వాళ్ళు నిలబెట్టడానికి శక్తివంచం లేకుండా మనం అందరం కూడా ప్రయత్నం చేసుకోవడం జరిగింది అందరూ కూడా ఏదైతే టీం వర్క్ గా మనం అందరం కూడా చేసామో ఈ రోజున కూడా అందరూ కూడా టీం వర్క్ చేసి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కల పార్టీ అని చెప్పి ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా నిరూపిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే ఈ రోజున మరి బ్లడ్ క్యాంప్ పెట్టాలని చెప్పి మరి రెండు రోజుల క్రితమే మనకి ఇంటిమేషన్ వచ్చింది అందరినీ కూడా ఒక పిలిపిగానే మరి అనేక మంది సుమారు యాభై మంది దాకా ఈ రోజున బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళ ఉత్సాహం మనం చెయ్యాలి ఈ కార్యక్రమం అని అంటే ఏదైనా సరే అది ఆ కార్యక్రమాన్ని పట్టుదలగా చేయడానికి కార్యకర్తల్లో కూడా పట్టుబదలు దింపినందుకు నాకు కూడా గర్వంగా ఉంది అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారని ఎవరు అనుకోవద్దు ఎవరైతే బ్లడ్ ఇవ్వడానికి వచ్చారో వాళ్ళు ఆఖరి ఇచ్చేంత వరకు కూడా నేను ఉంటే వెళ్తానని సర్దపక్క మీ అందరు కూడా తెలియపరుతున్నా ప్రతి ఒక్కరు ఇవ్వాలి ప్రతి కార్యకర్త కూడా వెయ్యి రూపాయలు సంపాదించేవాడు వంద రూపాయలు దానం చేయాలి పదివేలు సంపాదించేవాడు వెయ్యి దానం చేయాలి లక్ష సంపాదించేవాడు పదివేలు దానం చేయాలి ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కూడా కార్యకర్తలు నింపాలి ప్రతి ఒక్కరికి కూడా మనం అందరం కూడా ఏదైతే కష్టపడి చేసుకున్నామో అందరికీ కూడా ఈ ఐదేళ్ళు అభివృద్ధి ఏంటి అనేది చంద్రబాబు నాయుడు గారు మనకి చూసి చూపిస్తారు తప్పనిసరిగా ఆరు నెలల్లోనే కామన్ మెన్ ఏ విధంగా ఉన్నాడనే మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది కొంతమంది కార్యకర్తలకి ఇంకా పదవులు రాక ఏదంటే కొన్ని ప్రయోజనాలు రాక ఉన్నాయి కానీ అవన్నీ భవిష్యత్తులో రాను రాను మూడు నెలల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి అవడానికి అంత కార్యాచరణ సిద్ధం అయిందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే ఒక విధ్వంసమైన పాలన జరిగిన తర్వాత అన్ని లైన్ లో పెట్టాలంటే కొంత టైం పడితే ఆ టైంలో అన్ని కూడా ఒక్కొక్కటి కూడా గాడిలోకి వచ్చి ఏదైతే పరిపాలనలో భాగంగానే ఈ లేట్ అవ్వడం జరిగింది అన్ని కూడా కార్యక్రమాలు అందరం కూడా మనం చేసుకున్న రెండు వేల ఇరవై ఐదు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ కింద నిరూపించబడతాని సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి అన్న ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు అవగాహన నాకు తెలిసినందుకు ఈ వాళ్ళలో ఫస్ట్ టైం ఆయనకి నేను ఎమ్మెల్యేగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు నాకు కూడా గర్వంగా ఫీల్ అవుతూ

वो वो सर